జగన్నాథం బాగున్నావా?
బాగానే బాగానే చూడండి సార్.
మొత్తం
షాపు రేకులు బట్టి
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నా ఇది?
ముప్పై ఏడు సంవత్సరాలు పెట్టండి.
ఇక్కడే చేస్తున్నా.
నాకు ఇదే జీవనం. ఫస్ట్ షెడ్ బెంకట్ పెట్టామండి, అక్కడ తీసాం. మళ్ళీ చివరి పెట్టుకున్నాం, మళ్ళీ లాస్ట్లో ఇక్కడికి వచ్చాం బాబు గారు.
ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా?
ఆరింటికల్లా వస్తానండి. ఆరింటికల్లా వచ్చేసి రెండింటి వరకు ఉంటా. రెండింటి కాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా. మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుద్ది. ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి.
ఎవరు వస్తే వాళ్ళు?
అంతే.
అదే ఎంతమంది వస్తారు?
ఒకసారి ఏడుగురు వస్తారు, ఒకసారి ఎనిమిది మంది వస్తారు, ఒకసారి పది మంది వస్తారు. అంటే ముసలోళ్ళు ముక్కలు మామూలుగా చిన్నపిల్ల ఏది వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అడుగుతున్నారు ఎవరికాళ్ళు. మిషన్ నాకు రాదు,
నీకు రాదు
నాకు రాదు. చిన్నప్పుడు కాడి నుంచి మామూలుగా నాకు చదువు లేదు, ఒకటి ఇదే పని మీద.
కాదు. నీకు ఒకటి అడుగుతున్నా, సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ నాన్నగారు చనిపోయారు,
నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి.
అమ్మగారు చనిపోయారు.
అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లవాడిని. చిన్నపిల్లవాడు అయితే చదువు లేదు, ఏం లేదు.
మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మేము మొత్తం ఆరుగురండి.
ఆరు మంది. ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు.
ఎవరి ద్వారా ఎవరికాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం.
ఆరు మంది పని చేస్తారు. నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
ఆడపిల్లలు ఇద్దరండి నాకు. బాబు ఒకడు, బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు.
ఆడపిల్లలు ఏం చేస్తారు?
ఇక ఇదే పని నేర్పించా. మా పాములు లేదు చదివిస్తాయి. తినటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు. పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే, నేనే బతికిస్తా ఆ పిల్లని కూడా. ఆ పిల్లకు కూడా ఇదే జీవనం. ఇక జీవనం ఏం లేదు. పెద్ద అమ్మాయి చనిపోయింది. ఆ పిల్ల ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక.
పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద వదిలేశారు.
మా దగ్గరే ఉండదండి.
ఒకే అమ్మాయి, అమ్మాయికి పెద్ద అమ్మాయికి ఒక అమ్మాయి, కొడుక్కి పెళ్లి కలదు ఇంకా.
పాపకి ఒక అమ్మాయి, ఒక అమ్మాయి ఒక అమ్మాయి పెళ్ళోలేదండి. బాబు ఇక్కడే ఉన్నాడు, వెనకాల అమ్మాయి.
ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు?
బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టానండి మొన్న
ఇప్పుడు ఇప్పుడు పెట్టావా?
మొన్న పెట్టామండి.
మొన్న పెట్టావా?
అంతేనండి. అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబు గారు, మీరు ఎట్టబడ్డా ఏదో కూడా లైన్ చేయాలి.
కాదు, నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు. ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా,
అబ్బాయిని పిలమంటారు.
మీ అబ్బాయిని కూడా రమ్మనండి. ఏ వీళ్ళ అబ్బాయిని రమ్మనండి. రా.
రండి ఇద్దరు. ఇప్పుడు మీరిద్దరు, నువ్వు కూడా ఈ పని చేస్తావా?
అవును సార్.
ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా?
పక్కన వేరే షాప్.
వేరే షాపు అక్కడ పని చేస్తావా?
లేదు సార్, వేరే చాట్ పెట్టుకున్నాను.
లేదంటే నువ్వు నువ్వు పెట్టుకున్నావా?
అవును సార్, ఇంతవరకు ఇక్కడే చేసేవాడిని, వేరే చాట్ పెట్టుకున్నా. అంటే ఓల్డ్ నో నో జనరేషన్ వచ్చింది కదా సార్, అందుకని ఇది ఓల్డ్ అయిపోయిందని.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్లో చేయగలుగుతున్నావా?
చేయగలుగుతున్నాను.
అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు?
రోజుకు టెన్ నెంబర్స్ నుంచి ఫిఫ్టీన్ పదిహేను నెంబర్స్ దాకా వస్తాయి.
పది పదిహేను వస్తారు.
పది పదిహేను వస్తాయి.
మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా?
వచ్చేసి
నేర్చుకున్నావు బాగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ
నేర్చుకున్నా సార్. మా విజయవాడలో వర్క్ నేర్చుకున్నా సార్.
అక్కడ నేర్చుకున్నావు.
అక్కడ నేర్చుకుని వచ్చి
నీకెంత వస్తుంది per day?
Six hundred seven hundred
ఐదు ఆరు వందలు వస్తుంది.
ఇలా ఖర్చులు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అవుతుంది సార్ అట్లా.
ఖర్చులు ఎంత పోతుంది? ఒక రెండు మూడు వందలు మిగులుతుంది. రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్నా పదివేల రూపాయలు వస్తుంది నెలకు, అంతేనా?
అంతే సార్. మళ్ళీ వారానికి ఒక రోజు మంగళవారం హాలిడే ఒకటి ఉంటుంది సార్, అది పోతుంది.
అది పోతుంది కదా,
మళ్ళీ శుక్రవారం ఒకటి పోతుంది సార్, శుక్రవారం చేయించుకోరు.
రారు, పెద్దగా రారు. మీరు మీ నాన్న ఈ పని చేశాడు, నువ్వు ఈ పని చేస్తున్నావు. నువ్వేం చదువుకున్నావు?
నేను ఇంటర్ దాకా చదివాను సార్. ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్తోమత లేక సార్ నాన్న పని నేర్పించి,
బాబు చదువుకుంటా అన్నారండి. బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్థోమత లేదు, లేదని నేను ఆబ్జెప్చి విజయవాడ పని నేర్పించాను బాబు గారు. అది
మా మామయ్య గారు అంటే మా మామయ్య గారి దగ్గర నేర్చుకొని
అంటే నువ్వు ఓకే, నీకు ఆయన చదివించలేదు, అయిపోయింది. నువ్వు తర్వాత ఏమైనా ప్రయత్నం చేస్తున్నావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ?
చేయలేదు సార్. దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి చూస్తున్నా సార్.
ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా, రెండు చేయొచ్చు కదా.
వస్తుంది సార్.
కాదయా, నువ్వు పెళ్లి చేసుకోవాలి, పది రూపాయలు సంపాదించాలి, నీ నాలెడ్జ్ పెంచుకోవాలి. మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే, మీ నాన్న రోజులు వేరే, నీ రోజులు వేరే కదా, నీ తర్వాత రోజులు కూడా వేరే కదా.
అవును సార్, అవును సార్.
మరి తయారు కావాలి కదా మీరు. మరి తయారు కాబట్టి ఎట్లా? ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఎట్లా పైకి వస్తారు? ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు? ఏం చేయాలి చెప్పండి మీరు నాకు. నేను ఏం చేస్తే మీరు బాగుపడతారు?
ఉండటానికి ఒకటి ఇల్లు కావాలి సార్.
ఇల్లు ఓకే కట్టిస్తాను. తర్వాత
షాప్ పెట్టుకున్న ఒక ల్యాండ్ టైప్లో
ఊర్లో ల్యాండ్ ఉందా?
ఉంటాయి సార్.
అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా.
ఉండాలి.
ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా. షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక అరసెంట్ స్థలం సరిపోతుంది సార్.
అర సెంట్ సెలవు.
షాప్కి అయితే అరసెంట్ సరిపోతుంది సార్.
ఇల్లుకు సెంటు కావాలి, రెండు మూడు సెంట్లు కావాలి.
సెంటేనండి.
మూడు సెంట్లు కావాలి సార్ అసలు.
అట్లా బాబు రా,
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కావాలి. నేనేమనుకున్నా, నీకు మూడు సెంట్లు, బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళీ ఉండాలి కదా.
అట్లా బాబు రా, అట్లా అది మంచిది అది మంచిదండి.
పక్క పక్కన రెండు ఇళ్ళు కట్టిస్తాం, నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా, ఆయనకు పక్కన ఉంటాయి. ఇద్దరు ఒకటే దగ్గర ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్, మంచి షాప్ పెడతాం, ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు. అది వర్కౌట్ చేస్తాను నేను, చేయమంట చేస్తాను.
అట్లా చేయండి బాబు గారు. అది
గుడ్. ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా, ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను మీవన్నీ పాత సరుకులు అన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే. ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
చాలా షాపులు కూడా అట్లాగే ఉన్నాయి.
సరే, ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి, మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
చీర.
ఒక వన్ సెంట్ ల్యాండ్ తీసుకొని.